వీటిని లోతుగా విశ్లేషిస్తే మనల్ని మనం అర్థం చేసుకోవడానికి ఒక కొత్త దారి దొరుకుతుంది.
అయితే ఆ మొదటి అడుగు ఎక్కడ వెయ్యాలి? వ్యక్తిత్వ నిర్మాణంలో అన్నిటికన్నా ముఖ్యమైనదేంటి? నాకు తెలిసినంత వరకు మనకున్న జ్ఞానాన్ని మనం ఎలా చూస్తామనే దానిపైనే అంత ఆధారపడి ఉంటుంది.
కరెక్ట్.
దీనికి సంబంధించి ఒక పోలిక నా మనసులో బాగా నాటుకుపోయింది. వెలితి కుండ తొనుకుతుంది గాని నీరు నిండుగా ఉన్న కుండ తొనకదు అంటారు. అంటే సగం తెలిసిన వాడే ఎక్కువ శబ్దం చేస్తాడు.
సరిగ్గా చెప్పారు. కానీ ఇక్కడ మనం ఇంకొంచెం లోతుగా ఆలోచించాలి. ఆ తొనకడం కేవలం అహంకారం వల్ల వస్తుందా, లేక ఇంకేమైనా కారణముందా?
ఆ.
ఏంటంటే ఆధునిక మనస్తత్వ శాస్త్రంలో దీన్ని డన్నింగ్ క్రూగర్ ఎఫెక్ట్ అంటారు. అంటే ఒక విషయంలో తక్కువ పరిజ్ఞానం ఉన్న వాళ్ళకి తమకు ఎంత తక్కువ తెలుసో గ్రహించే సామర్థ్యం కూడా ఉండదు.
ఓ, అలాగా?
వాళ్ళు తమ అజ్ఞానాన్ని గుర్తించలేరు. ఆ వెలితి కుండలో నీళ్లు లేకపోవడమే కాదు, తనలో నీళ్లు లేవన్న స్పృహ కూడా దానికి లేదు.
అద్భుతం. అంటే ఇది అహంకారం కంటే అజ్ఞానం యొక్క సమస్య అన్నమాట.
అవును.
నిండుకుండ తొణకకపోవడానికి కారణం కేవలం వినయం కాదు, తన పరిమితులు తనకు తెలుసు కాబట్టి. తనకు తెలిసింది సముద్రంలో నీటి బొట్టు అంతా అని తెలిసినవాడు ఎలా తొణుకుతాడు?
అంతే.
ఇది నన్ను మరో పద్యం దగ్గరికి తీసుకెళ్తోంది. అది ఈ ప్రయాణాన్ని వివరిస్తున్నట్లు అనిపిస్తోంది. కొద్దిగా తెలుసుకున్నప్పుడు అన్నీ తెలిసిన వాడిలా గర్వంతో మదించిన ఏనుగులా ప్రవర్తించాను. కానీ పండితుల సాంగత్యం వల్ల కొన్ని విషయాలు తెలుసుకున్నాక నాకు తెలిసింది చాలా తక్కువ అని గ్రహించి నా గర్వం జ్వరంలా వదిలిపోయింది.
చూశారా ఆ మార్పు ఎలా వస్తోందో? మొదట మదించిన ఏనుగు, తర్వాత జ్వరంలా వదిలిపోయిన గర్వం. ఇక్కడ కీలకమేంటంటే పండితుల సాంగత్యం.
అవును, అది చాలా ముఖ్యం.
అంటే మనకంటే ఎక్కువ తెలిసిన వాళ్లతో సమయం గడిపినప్పుడే మన అజ్ఞానం మనకు అర్థమవుతుంది. ఆ గ్రహింపే నిజమైన జ్ఞానానికి మొదటి మెట్టు.
నిండుకుండగా మారే ప్రక్రియ మొదలయ్యేది అక్కడే.
అక్కడే. ఆ ప్రశాంతత, ఆ నిశ్శబ్దం, అది ఆత్మవిశ్వాసం నుంచి వస్తుంది. తెలియని దాన్ని తెలుసుకుంటూనే ఉంటాను అనే ధైర్యం నుంచి వస్తుంది.
సరే, ఈ వినయం, జ్ఞానాన్ని గ్రహించడం అనే పునాది మీద ఎలాంటి వ్యక్తిత్వాన్ని నిర్మించుకోవాలి? మన చుట్టూ ఉన్న ప్రపంచం మనల్ని నిరంతరం ప్రభావితం చేస్తూ ఉంటుంది. పొగడ్తలు, విమర్శలు, లాభ నష్టాలు.
నిజమే.
వీటన్నిటి మధ్య మనకంటూ ఒక స్థిరమైన మార్గాన్ని ఎలా ఎంచుకోవాలి? దీని గురించి ఒక పద్యం చదివినప్పుడు నాకు ఒళ్ళు గగురు పొడిచింది. నిపుణులు పొగిడినా, తిట్టినా, సంపద వచ్చినా పోయినా, చావు ఇప్పుడే వచ్చినా యుగాంతంలో వచ్చినా, ధీరులు న్యాయ మార్గాన్ని ఒక్క అంగుళం కూడా వీడరు.
ఎంత ధైర్యం కావాలి ఇలా ఉండటానికి?
దీన్ని ఆధునిక పరిభాషలో చెప్పాలంటే ఇంటర్నల్ లోకస్ ఆఫ్ కంట్రోల్ అంటారు.
అంటే?
అంటే మన ఆనందానికి, మన విలువలకు, మన నిర్ణయాలకు మనం బాధ్యులం కానీ బయటి పరిస్థితులు కాదు అని నమ్మడం. ఆ పద్యంలో చెప్పిన వ్యక్తి తన ఆత్మగౌరవాన్ని బయటి వారి ప్రశంసల మీద ఆధారపరచలేదు.
కరెక్ట్.
పెద్ద తుఫానొచ్చినా ఆ దిక్సూచి స్థిరంగా సరైన దిశనే చూపిస్తుంది. అదే నిజమైన సమగ్రత.
అలాంటి ధీరత్వాన్ని, ఆ సమగ్రతను అలవర్చుకోవడానికి కావాల్సిన గుణాలేమిటి? దీనికి సంబంధించి ఒక పద్యం ఏకంగా ఒక జాబితానే ఇస్తుంది. అది నాకు చాలా ఆచరణాత్మకంగా అనిపించింది.
చెప్పండి.
పరాక్రమం, శాంతం, ఆత్మగౌరవం, సిగ్గు అంటే లజ్జ, వినయంతో మాట్లాడటం, మంచి నడవడిక, త్యాగగుణం, ఇలా చాలా ఉన్నాయి.
ఆ జాబితాలో కొన్నింటిని మనం జాగ్రత్తగా పరిశీలిస్తే అవి ఒకదానితో ఒకటి ఎంత అందంగా ముడిపడి ఉన్నాయో తెలుస్తుంది. ఉదాహరణకు మీరు శాంతం అన్నారు.
అవును.
శాంతంగా ఉన్నప్పుడే మంచి చెడులను విచారించగలమంటారు. అంటే భావోద్వేగాలకు లోనై నిర్ణయాలు తీసుకోకూడదు. ఇది ఎమోషనల్ ఇంటెలిజెన్స్ యొక్క మూల సూత్రం.
నిజమే కదా.
ఇంకో మాట చూడండి, త్యాగం దాచుకున్న సంపదతో సమానం. ఇది ఎంత గొప్ప ఆలోచన!
అవును, అది నన్ను చాలా ఆకట్టుకుంది.
మనం ఇతరులకి ఇచ్చేవి పోగొట్టుకున్నట్టు కాదు, దాన్ని ఒక సురక్షితమైన చోట దాచుకున్నట్టు. అది మనకు కీర్తి రూపంలో, సంతృప్తి రూపంలో తిరిగి వస్తుంది. ఇవి కేవలం నియమాలు కావు, ఒక మంచి జీవితానికి ఆచరణాత్మకమైన పెట్టుబడులు.
మీరు చెప్పింది వింటుంటే ఇవన్నీ అంతర్గత బలానికి సంబంధించినవి అనిపిస్తోంది. మరి ఈ బలాన్ని బయటి ప్రపంచంలో ఆచరణలో పెట్టడం అలా? అంటే కేవలం మంచిగా ఆలోచిస్తే సరిపోతుందా?
మంచి ప్రశ్న.
దీనికి వేమన చాలా సూటిగా, సుత్తి లేకుండా ఒక్క ముక్కలో సమాధానం చెప్పారు. శ్రమ నుంచే సర్వ సంపదలు వస్తాయి. కష్టపడితేనే అన్నీ సాధ్యమవుతాయి. ఇందులో ఎలాంటి తత్వశాస్త్రం లేదు, పచ్చి నిజం మాత్రమే ఉంది.
అవును, ఇక్కడే మనం ఒక సమతుల్యతను గమనించాలి. అంతకుముందు పద్యాలు నైతిక, మానసిక సంపద గురించి మాట్లాడితే, వేమన భౌతిక ప్రపంచంలో విజయం గురించి మాట్లాడుతున్నారు.
రెండూ అవసరమే.
రెండూ అవసరమే. ధర్మబద్ధమైన విలువలు లేకుండా కేవలం శ్రమ ఉంటే అది దోపిడీకి దారితీయవచ్చు. అలాగే ఎంత మంచి విలువలున్నా వాటిని ఆచరణలో పెట్టడానికి, ప్రపంచంలో ఒక ప్రభావం చూపడానికి శ్రమ, కృషి తప్పనిసరి.
ఒకటి ఆత్మ అయితే రెండోది శరీరం లాంటిది.
సరిగ్గా చెప్పారు.
అయితే ఇక్కడే నాకు సందేహం వస్తుంది. ఇంకో పద్యం శ్రీకాళహస్తీశ్వర శతకంలోనిది దీనికి పూర్తిగా భిన్నమైన ఆలోచన రేకెత్తిస్తోంది.
అలాగా.
తినడానికి పండ్లు, ఉండటానికి గుహలు, తాగడానికి నదులు ఉన్నాయి. దేవుడి అండ ఉండగా డబ్బు కోసం రాజుల దగ్గర దాస్యం ఎందుకు చెయ్యాలి అని అడుగుతుంది. ఇది వినడానికి చాలా ఆదర్శంగా ఉంది. కానీ ఈ రోజుల్లో ఇది సాధ్యమేనా?
మనలో చాలా మంది ఏదో ఒక కంపెనీకో బాస్కో సేవ చేయకుండా బ్రతకగలమా? ఈ పద్యం ఇంకా సంబంధితమేనా?
ఇది చాలా మంచి ప్రశ్న. ఈ రెండింటినీ మనం వైరుధ్యాలుగా చూడకూడదు. అవి మన జీవితంలోని రెండు ముఖ్యమైన ప్రశ్నలకు సమాధానాలు.
ఓ.
వేమన పద్యం ఏదైనా సాధించాలంటే ఎలా అని అడిగితే శ్రమ ద్వారా అని చెబుతుంది.
అవును.
శ్రీకాళహస్తీశ్వర శతకంలోని పద్యం ఎందుకు ఇంత ప్రయాసపడుతున్నావు, నీకు నిజంగా ఏం కావాలి అని ప్రశ్నిస్తుంది.
ఆ తేడా ఉంది.
శ్రమ అనేది ఒక సాధనం. కానీ ఆ సాధనాన్ని దేనికోసం వాడుతున్నాం? మన అవసరాలేమిటి? మన కోరికలకు హద్దు లేదా అని ఆత్మపరిశీలన చేసుకోమంటోంది రెండో పద్యం.
అంటే ఆ హద్దు లేకపోతేనే అసలు సమస్య మొదలవుతుంది. మనసు ఎప్పుడూ ఒకదాని తర్వాత ఒకటి కావాలని పరుగులు పెడుతూనే ఉంటుంది.
ఖచ్చితంగా.
దీని గురించి ఒక పద్యం ఆధునిక మనిషి యొక్క సంఘర్షణలో అద్భుతంగా పట్టుకుంది. ఇది కాదు అది కావాలి, అది దొరకగానే అదొద్దు ఇది కావాలి, ఇలా ఎన్నో అనుమానాలతో ఏదీ నిర్ణయించుకోలేక మనసు కలతపడుతోంది. ఓ దేవా, నాకు ఉన్నదానితో తృప్తిపడే వివేకం కలిగించు. ఇది వింటుంటే ఈ రోజుల్లో అమెజాన్లో షాపింగ్ చేసేటప్పుడు కానీ, నెట్ఫ్లిక్స్లో ఏం చూడాలో తేల్చుకోలేనప్పుడు కానీ మన పరిస్థితి గుర్తొస్తుంది.
ఖచ్చితంగా. దీన్నే పారాడాక్స్ ఆఫ్ చాయిస్ అంటారు. ఎంపికలు పెరిగే కొద్దీ మన సంతోషం పెరగడానికి బదులు ఆందోళన, అసంతృప్తి పెరుగుతాయి.
నిజమే.
ఆ పద్యంలో కవి కోరుకుంటున్నది వస్తువులను కాదు, వివేకాన్ని. అంటే ఏది అవసరమో ఏది అనవసరమో తెలుసుకునే తెలివి.
అవును.
కాబట్టి ఈ పద్యాలు చెప్పేదేమిటంటే, శ్రమించు, సాధించు, కానీ నీ అవసరాలను తెలుసుకో. అంతులేని కోరికల వెంట పడి మానసిక శాంతిని పాడు చేసుకోకు. సాధించడం ఎంత ముఖ్యమో సాధించిన దానితో సంతృప్తి చెందడం కూడా అంతే ముఖ్యం.
సరే, ఇప్పుడు వరకు మనం వ్యక్తిగత వికాసం, వినయం, సూత్రాలు, శ్రమ, సంతృప్తి వీటి గురించి మాట్లాడుకున్నాం. కానీ మనిషి ఒంటరి కాదు కదా.
అస్సలు కాదు.
మనం సమాజంలో భాగం. మన చుట్టూ ఉన్న వాళ్ళ ప్రభావం మనపై ఖచ్చితంగా ఉంటుంది. మంచి స్నేహం యొక్క ప్రాముఖ్యతను చెప్పే ఒక పద్యం ఉంది. అందులోని ఉదాహరణ నన్ను చాలా ఆకట్టుకుంది.
ఏంటది?
చెడ్డవాడైనా సరే సజ్జనుల సాంగత్యం వల్ల మంచివాడిగా మారతాడు. సూర్యుని స్నేహం వల్ల ఉప్పునీటి సముద్రం కూడా ఆవిరై మనకు తీయని నీటిని అందిస్తుంది కదా.
వావ్, ఎంత అందమైన పోలిక! ఇది కేవలం స్నేహితుల గురించి మాత్రమే కాదు, మనం మనల్ని ఉంచుకునే వాతావరణం గురించి.
అంటే?
మనం ఎలాంటి పుస్తకాలు చదువుతాం, ఎలాంటి విషయాలు వింటాం, ఎవరితో సమయం గడుపుతాం అనేవన్నీ మన వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుతాయి. ఆ ఉదాహరణలో ఉన్న ఆశావాదం చూడండి.
అవును, ఉప్పు నీరు తీయగా మారడం.
ఉప్పునీరు కూడా మధురంగా మారగలదు అనే నమ్మకం. అంటే ఎంతటి ప్రతికూల స్వభావమైనా సరైన సాంగత్యంతో, సరైన వాతావరణంతో మారగలదు అనే ఒక శక్తివంతమైన సందేశం అది. మార్పు సాధ్యమేనని చెబుతోంది.
ఇక చివరిగా వ్యక్తి నుండి సమాజం వైపు, అక్కడ నుండి మన మూలాల వైపు వస్తే, ఒక పద్యం చాలా తీవ్రమైన, దాదాపు నిలదీసే ప్రశ్న అడుగుతుంది. తన భాషపై, తన దేశంపై ప్రేమ లేనివాడు మానవుడేనా? జంతువులకు కూడా తమ జాతిపై అభిమానం ఉంటుంది కదా. ఇది చదవగానే కొంచెం ఉలిక్కిపడినట్టు అవుతుంది.
నిజమే, కొంచెం కఠినంగా ఉంటుంది.
దీని వెనుక ఉద్దేశం కేవలం దేశభక్తిని ప్రేరేపించడమేనా, లేక ఇంకేమైనా లోతైన అర్థముందా?
ఇక్కడ ప్రేమ లేదా అభిమానం అనే పదాలను మనం విస్తృతమైన అర్థంలో చూడాలి. ఇది కేవలం గుడ్డి దేశభక్తి గురించి కాదు. ఇది గుర్తింపు, అంటే ఐడెంటిటీ గురించి.
మన మూలాల గురించి.
అవును. ఒక చెట్టు తన వేర్లు భూమిలో ఎంత లోతుగా ఉంటే అంత బలంగా నిలబడగలదు. అలాగే మనిషికి కూడా తన భాష, సంస్కృతి, చరిత్ర అనే వేరులుంటాయి.
కరెక్ట్.
వాటితో సంబంధం కోల్పోయినప్పుడు ఒక రకమైన అస్థిరత, అభద్రత ఏర్పడతాయి. జంతువుకు తన జాతితో ఉండేది సహజమైన అనుబంధం. ఆలోచనాపరుడైన మనిషికి తన సంస్కృతితో, తన వారసత్వంతో అలాంటి అనుబంధం ఉండటం తన అస్తిత్వానికి బలాన్ని చేకూరుస్తుంది అని కవి ఉద్దేశం.
అంటే మనల్ని మనం గౌరవించుకోవడంలో మన మూలాలను గౌరవించడం కూడా ఒక భాగం.
అంతే.
కాబట్టి మనం మొదలుపెట్టిన ప్రశ్నకు తిరిగి వస్తే, ఈ గందరగోళ ప్రపంచంలో ఒక స్థిరమైన జీవితానికి మార్గమేమిటి? ఈ పద్యాల ద్వారా మనం తెలుసుకున్నది ఏమిటంటే, ఆ ప్రయాణం మన లోపల నుంచే మొదలవుతుంది. జ్ఞానం పెరిగే కొద్దీ వచ్చే వినయంతో, బయటి ప్రపంచం యొక్క ఒడిదుడుకులకు లొంగని అంతర్గత నైతిక బలంతో, శ్రమకు సంతృప్తికి మధ్య సమతుల్యతను పాటిస్తూ,
మనల్ని ఉన్నతంగా తీర్చిదిద్దే సాంగత్యాన్ని ఎంచుకుంటూ,
అవును, మన మూలాలను గౌరవించుకుంటూ జీవించడం. ఇవన్నీ ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయి.
అవును, ఇవి వేర్వేరు సూత్రాలు కావు. ఒక సమగ్ర జీవన విధానానికి సంబంధించిన విభిన్న కోణాలు. ఈనాటికి ఇవి అంతే విలువైనవి. ఎందుకంటే ఇవి చెబుతున్నది ఫలానా పని చెయ్యి, ఫలానా పని చెయ్యొద్దు అని కాదు.
ఎలా ఉండాలి,
ఎలా ఆలోచించాలి, మనల్ని మనం ఎలా తీర్చిదిద్దుకోవాలి, ప్రపంచాన్ని ఎలా అర్థం చేసుకోవాలి అనే ప్రాథమిక విషయాల గురించి. అందుకే ఇవి కాలాతీతంగా నిలిచిపోయాయి.
వినేవారికి ఒక ఆలోచనతో ఈ విశ్లేషణను ముగిద్దాం. ఒక పద్యంలో చెప్పినట్లుగా, ప్రతి యుగంలోనూ ధర్మం, శీలం నిలబెట్టడానికి వివేకం గల సంస్కారులు పుడుతూనే ఉంటారు.
మంచి మాట.
ఈ మాట విన్నప్పుడు నాకు అనిపించింది, ఈ 21వ శతాబ్దంలో ధర్మం యొక్క స్వరూపం ఏమై ఉంటుంది? కేవలం నిజాయితీగా ఉండటమేనా, లేక పర్యావరణాన్ని కాపాడటం కూడానా? ఆన్లైన్లో ద్వేషాన్ని ప్రచారం చేయకుండా ఉండటం కూడానా? మరి ఈ ఆధునిక ధర్మాన్ని నిలబెట్టడానికి కావలసిన సంస్కారాలు ఏవి? దీని గురించి ఆలోచిస్తే ఈ పాత పద్యాలకు కొత్త అర్థాలు దొరుకుతాయేమో.